హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాము. సో చూసారా నాది నా అవతారం, ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. చూపిస్తా చూడండి మొత్తం. అమ్మకి నేను హెల్ప్ చేస్తూ ఉన్నా, అమ్మ నేను చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాం, కిచెన్ అంతా ఇలా మొత్తం శుభ్రంకి అంట్లు అన్నీ బయట వేసేసుకొని తోమేసుకొని
తోముతూ సదరాలి, చాలా ఉంది.
తోమడం అయిపోయింది. ఇప్పుడు టైం 3:30 అయింది. సదిరేస్తే కనుక మంచిగా ఫ్రెష్ అయ్యి ఒక నాప్ వేయాలి ఇంకా.
నాపేసే పని లేదు, పొద్దు కుదిపోయిద్ది, మళ్ళీ పని కంటిన్యూ.
<laughs> సో ఈరోజు ఇలా బిజీ బిజీగా ఉన్నాం.
అది నాకు హెల్ప్ చేసిద్దేమో, ఒక్కదాన్ని చేసుకోలేనని.
క్లైమేట్ చూడండి, గాలి వీస్తున్నది, గాలి వీచుచున్నది, మబ్బులు పట్టుచున్నవి.
వర్షం వచ్చేట్టుంది,
వర్షం పడితే నాకుంటుంది ఇప్పుడు సామానం అంతా మళ్ళీ కడుక్కోలేక.
మళ్ళీ డబల్ పని పడుద్ది మనకి.
<laughs> అసలుకి సామానం అన్నీ బయట పెట్టేసా నేను. పైన మబ్బులు పట్టుచున్నవి, వాన గాలి పట్టుచున్నది, నాకు ఇక్కడ పని పడుచున్నది. వాన పడితే నేను మళ్ళీ తోముకొని కడుక్కొని శుభ్రం చేసుకొని గుడ్డతో తుడుచుకోవాలి. అది నా పని మళ్ళీ. సో అంతలేపు అవ్వకుండా స్పీడ్ స్పీడ్గా పని కంప్లీట్ చేయాలి కదా ఆ లోపు. ఇది తుడిచేసి తీసుకొస్తా.
వచ్చింది,
అక్కడ సామానం ఇక్కడికి షిఫ్ట్ అయినాయి. మా అమ్మగారు మా తుడుస్తున్నారు క్లాత్తో. Almost completed.
అయ్యింది కంప్లీట్.
సదరడం అయిపోవచ్చిందిగా, ఇంకా ఉంది.
సదరాలి అయిందంతే. అమ్మాయి అండిందండి, ఏంది సామాను ఏంది, కథ ఏంది, అలా ఏంది అని అంటారు.
మరి అంతే ఏంది అసలుకు
అసలు మాకు ఉండదండి, మాకైతే మాకు ఇది తక్కువే. ఇది ఎక్కువ అమ్మాయి కొనుక్కునేద్దాం.
ఓ అయ్యని అన్నీ వచ్చినాయి. ఫంక్షన్లు వచ్చేవాళ్ళు కూడా ఏదన్నా ఇవ్వచ్చు, గిర్తుండే అయ్యి ఎందుకు స్టీల్ సామానం, ప్లాస్టిక్ సామానం.
అన్నీ వాళ్ళు ఇచ్చినాయి కదా, నేను కొనుక్కునే కూడా ఉన్నాయి.
ఓ అన్నీ నేను అనలేదులే. ఎయ్యి ఆ పెద్ద పెద్ద డబ్బాలు వాళ్ళు, ఇది అక్కడ కనబడుతుంది కాఫీ కలర్ డబ్బా ఒకటి అంతే. ఇక్కడ పసుపు కలర్ డబ్బా పెద్దది ఒకటి, ఈ పింక్ కలర్ది అయ్యేలే. స్టీల్ సామాను అన్ని మాయే, మేమే కొనుక్కున్నాం.
కొన్ని ఉన్నాయి.
ఎక్కువగా ఉంది మనయ్యేగా మరి అది. ఇక్కడ చేసేసాను, పద్దాలు తిరగలేక పెట్టేసుకుందా అని చేసేసా మొత్తం. మా అమ్మ వచ్చి సదిరేసిద్ది ఇంకా, నాన్నగా అది మనమే చదువుకో అని చెప్పేసా.
ఇంకా మనం తక్కువ, ఎందుకంటే మన చెన్నై పట్టదు కాబట్టి నేనేం కొనలేదు. అదే వెనకట్లో అయితే ఇతర కాగులు, రాగి కాగులు, చిన్న సామాను వెనకట్లో పెద్ద పెద్ద దేశాలు, బొక్కిట్లు, ఇతర బొక్కిట్లు, ఇతర కాగులు, బిందులు, రాకాగులు ఇవన్నీ కూడా ఉండేవి.
వద్దులే, అదే అదే ఈ అమ్మో, ఇంకా అవైతే ఉప్పు నిమ్మకాయ అవి వాటిని శుద్ధ స్వచ్ఛతగా ఇత్తడి కాగులు రాగి కాగుల్ని.
నాకు అయ్యే కొనుక్కోక కొనుక్కోక నేను మొన్న ఈ మధ్య నేను రాకాగు ఒకటి కొనుక్కున్నాను.
ఒక్కటంటే ఓకేమా, అన్నంటే ఎవడు,
వెనకట్లో మరి అన్నీ అయ్యానమ్మా.
అన్నంటే ఎవరు తోముతారు? ఉప్పు వేసి నిమ్మకాయ వేసి పద్దాకులు. దీని బదులు స్టీల్ సామాను బెటర్ అనుకుంటా.
తప్పదు, చేసుకోక తప్ప చేసుకోవాలి. సేకరణ అనుకుంటే కుదిరిద్ది? ఓపుకున్న చేసుకోవాలి, ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి.
అందుకే ఎప్పటి నుంచో పడాలి తోమాలంటే తోమాలంటే ఈరోజు ముడిపడింది.
వర్షం మూలాన లారీ ఎప్పుడైపోయేది.
మొన్న శనివారం అయిపోయేది. వర్షాలు 4 రోజులు వరుస పడినాయిగా,
అది ఏమో నమ్మకం తక్కువ అనుకుని ఎట్టగొట్ట దేవుడు కనికరించినట్టున్నాడు, దేవుడు వేసిపోతుంది.
అయిపోయిందమ్మా.
అంతే. మాకు అన్నిట్లో రోడ్డు తాలూకు ఇల్లు అయిపోయిందండి. చాలా దుమ్ము పద్దా పడతానే ఉంటుంది, ఎన్నిసార్లు తుడుస్తానే ఉంటాను. ఈ పద్దా తోముకోలేక గుడ్డపెట్టి తుడిచి పెడతా ఉంటాను. ఇక శ్రావణ మాసం అప్పుడు ఇక సంక్రాంతికి మళ్ళీ కడుక్కొని పెట్టుకోండి.
శ్రావణ మాసానికి సంక్రాంతికి 6 months 6 months మధ్య మధ్యలో అట్లా అన్నీ కడగకుండా దులుపుతాం అంతే.
ముఖ్యమైన పద్దా చేయాలన్నా కూడా ఉండాలి కండి.
ఆషాఢ మాసం అయిపో వస్తుంది కూడా, ఇంకా నేను గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు ఎక్కడ దొరకట్లా, ఎట్లా కూడా సంపాదించి పెట్టుకుంటా గోరింటాకు.
గందరగోళంగా ఉంది అన్నపోకుండా ఏమి గందరగోళం ఉంటుంది.
అమ్మ ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు గందరగోళం అని ఎందుకు అనుకుంటారు చెప్పు?
వీళ్ళు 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 గందరగోళం అంతా మనకు చూపిస్తున్నారు అనుకుంటారేమో.
వాళ్ళైనా
మా అమ్మాయిని వద్దన్నా, కాదు మా మనిషి చూపిస్తామా అని అంది.
ఎవరింట్లో అయినా క్లీన్ చేస్తే అలానే ఉంటాయి కదా సామాను.
వద్దులే మీకు ఎందుకు చూపిస్తావు అని అన్నా నేను. కానీ చూపిద్దామా చూపిద్దామా అని అంది.
మరి ఏముంది, ఎవరింట్లో అయినా అలానే చేసుకుంటారు. ఎవరింట్లో అయినా ఇలా సామాను సదురుకుంటారు, తర్వాత లోపలికి వెళ్ళి పెట్టేసుకుంటారు ఎక్కడ ఎక్కడ. దాంట్లో ఏముంది.
సరే సరే కానీ కానీ కానీ
ఈరోజు బూజులన్నీ దులిపేస్తున్నాం. సో సామానం ఇలా కడిగేసుకొని పెట్టేసుకుంటున్నాం. ప్లేస్ లేదు, అన్నీ పర్చేస్ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసి పెట్టినవి. ఇక్కడ మా అమ్మగారు సదురుతున్నారు. తోమి పెట్టి శుభ్రం చేసేసి తడి లేకుండా శుభ్రం చేస్తాము, సదిరేశారు. ఇప్పుడు ఇక్కడ ఉంది ఈ సెక్షన్ కంప్లీట్ చేయాలి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, సో అందుకని మొత్తం క్లీన్ చేసేస్తున్నాం కిచెన్ అంతా.
పంపులు వచ్చినాయి, ట్యూబ్ తీసేసి ఆడ పెట్టేసాం. ఇప్పుడు ఇవన్నీ పెట్టేయాలి. ఇంకా చాలా పని ఉంది. ఇవన్నీ సదిరి కడిగేసి మళ్ళీ ఇంకా శుభ్రం చేసేయాల్సిన చాలా ఉన్నాయి. ఇంకా
డబ్బాలు
ఎక్కడ వదిలిపెట్టలే నేను, మొత్తం ఆడుకున్న ప్లేస్ అంతా.
దేవి
Finally it's completed. మాకున్న ఈ ప్లేస్లో ఇవన్నీ అమ్మ సదిరేసింది. ఫైనల్గా ఇంకా అంతా క్లీన్ అయిపోయిందండి. అమ్మయ్యా, అన్నీ నీట్గా సదిరేసేసుకొని పెట్టేసేసారు అమ్మగారు.
దానికి ఇలా ఇంటికాడ ఉంది చిన్న గది, అన్నీ ఒకసారి తీసుకోవాలి, అంత అన్నీ శుభ్రంగా చేసుకోవాలి. ఒకదాన్ని చేసుకోవాలంటే అటు నీళ్ళు బోళ్ళు కుదరదు. అందుకని ఎప్పుడు సామాను తీసేటప్పటికి నాకు హెల్ప్ చేస్తాను, ఇంటికాడే ఉండిద్ది.
ఇల్లు అయితే వాళ్ళే క్లీన్ చేసుకున్నారు. వంటగది అంటే సామాను అంట్లు తోమాలి, కడగాలి, మళ్ళీ వాటిని తుడిచి పెట్టాలి తడి లేకుండా కదా. సో అందుకని నేను ఇంటికాడ ఉంటా అని చెప్పేసాను ఈరోజు. అట్లా అట్లా అయిపోతుంది. నెక్స్ట్ వీక్ నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అనుకుంటా కదా. నెక్స్ట్ వీక్ కాదు, నెక్స్ట్ వీక్ నుంచి.
మనకి పనులే ఎక్కువ అండి. అసలు శ్రావణ మాసం కానీ పనులు ఎక్కువ. ఇంకా మాకు సామాను తక్కువే, మాకు చిన్నది కాబట్టి పెద్ద పట్టవు కాబట్టి నేను తోమను. ఫంక్షన్లకు వచ్చిన సామానమే ఎక్కువగా ఉండే వీటిల్లో మటుకి. ఈ చిన్న చిన్న అన్ని ఫంక్షన్లకు వచ్చినాయి ఈ సామాను మొత్తం.
అన్నం అయితే నాకు మా అమ్మ పెట్టింది, నేను తిన్నాను చెప్పేసిన మా అమ్మే పెట్టింది అన్నం.
పని చేస్తే నా పని అంతా నాది అందదు, అటు ఉండకూడదమ్మని నోట్లో కలిపి పెట్టేశాను.
బూజు అంతా దులిపేస్తాం కదా, తినబుద్ధి కాదు.
ఇంకా అవన్నీ చూపిస్తానికి కుదరల.
సో అవన్నీ కడిగేసినాక మొత్తం చూపిస్తున్నా అందుకే.